శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి వేళ మనం ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. బుద్ధేర్భేదం ధృతే చైవ గుణతస్త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషేణ పృథక్త్వేన ధనంజయ. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, బుద్ధి యొక్కయు ధైర్యము యొక్కయు భేదమును గుణములను బట్టి మూడు విధములుగా వేర్వేరుగను సంపూర్ణముగాను చెప్పబడుచున్న దానిని నీవిప్పుడు వినుము అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. మానవుడికి గుణముల వలననే ప్రవర్తన, ప్రవర్తనను అనుసరించి గుణములు వ్యక్తపడుతూ ఉంటాయి. ఆ యొక్క గుణములు ప్రవర్తనకి ప్రధానమైన కారణమేమిటి అంటే అజ్ఞానం. ఈ అజ్ఞానం వలన తామసిక రాజసిక గుణములలో ఉంటూ తినరాని ఆహారములు తింటూ చేయరాని పనులు చేస్తూ స్వధర్మం ఏమిటో తెలియకుండా పరధర్మమే స్వధర్మముగా భావించి అధోగతి పాలవడానికి మానవుడికి గుణములే ప్రధానము అయినట్టుగా మనకిక్కడ తెలియబడుతూ ఉంది. ఈ గుణములు మానవుడి యొక్క ఆహారము, వారు ఉన్నటువంటి పరిసర ప్రాంతములో కూడా కొంత ప్రభావితం చేస్తాయి గుణములను. ఈ గుణములను మనము గమనిస్తూ ఏ గుణము మనలో ఎక్కువగా ప్రవర్ధమానం అవుతూ ఉన్నదో ఆ గుణమును తగ్గించుకోవడానికి, ఆ గుణమును పూర్తిగా రూపుమాపి సాత్విక గుణములో పురోభివృద్ధి చెందడానికి మంచి ఆహారం, మంచి నడవడిక, సజ్జనుల సాంగత్యము ఇవి చేస్తూ ఆ రాజసిక తామసిక గుణములను రూపుమాపవచ్చు. సత్వగుణములో కర్మములు చేస్తూ నిలవవచ్చు. ఈ సత్వగుణ కర్మ ప్రభావం వలన సత్వగుణరహితమై విశుద్ధ గుణములో నిలిచి పూర్తి గుణరహితుడై మానవ జన్మ మానవుడు మాధవుడుగా పరిణితి చెంది ఈ దుఃఖము ఇష్టమైనటువంటి జన్మ పరంపరలు ఇక కొనసాగే పని లేకుండా ఇంతటితో పరిసమాప్తం చేసుకోవచ్చు. ఇదే మానవుడికి ఉన్నటువంటి అమూల్యమైనటువంటి జ్ఞానం, వివేకం. అందువలనే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ శ్రేష్టమైనది అన్నారు మన పెద్దలు. ఈ విధానము కాకుండా సర్వ ప్రాణులకు లాగానే మనకు కూడా కలిగి అదే విధంగా ఉంటే మరీ జన్మములకు కారణం మనమే అవుతాం, ఏరొకరు కాదు. మన జన్మ మరణములకు మనమే కర్తలు, మన పాపపుణ్యములకు మనమే కర్తలు, వేరొకరు కాదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జయ గురుదేవ.